హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈరోజు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఏ రాశి వారైనా చూడొచ్చు. And me person present energy, the star, under the deck temperance. Okay, me relationship గురించి అయితే మీ పర్సన్ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఓకే, ఎందుకు అంటే స్టార్ ఉంది ఇక్కడ, విష్ ఫుల్ఫిల్మెంట్ థింకింగ్. బట్ ఇక్కడ నాకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్లో ఒక బ్లాకేజ్ కనిపిస్తుంది, అది ఫ్యామిలీకి సంబంధించి. సో కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే because of family, but explain చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తనైతే ఇంకా తనకి హోప్ అయితే ఉంది మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అని. ఖచ్చితంగా పాజిటివ్ థింకింగ్ అయితే ఉంది. తన ఫీలింగ్స్ అయితే 2 of wands, knight of wands and 10 of cups. తను ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది, చాలా ప్యాషనెట్ ఎనర్జీ ఉంది. మీతో టైం స్పెండ్ చేయడం తనకు చాలా ఇష్టం, మీతో మాట్లాడడం తనకు చాలా ఇష్టం.
అండ్ మీ పర్సనాలిటీ, మీరుండే విధానం కానీ, బిహేవియర్ కానీ ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం అన్నమాట. బట్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. Because 10 of cups and 10 of pentacles. But commitment ఇస్తారా లేదన్నది మనం చూద్దాం. బట్ ఇక్కడ ఒక బ్లాకేజ్ వచ్చేసి ఇక్కడ నాకు కనిపిస్తుంది because of family. So మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కానీ, లేదా మిమ్మల్ని మ్యారేజ్కి ఒప్పుకోవడానికి కానీ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించాలి. ఇక్కడ మీ పర్సన్ పర్సనాలిటీ ఏం కనిపిస్తుందంటే వాళ్ళ ఫ్యామిలీని కాదని నెక్స్ట్ స్టెప్ వేసే ఛాన్స్ చాలా తక్కువ కనిపిస్తుంది. అది మేల్ అవనివ్వండి, ఫీమేల్ అవనివ్వండి. సో ఒకవేళ ఫ్యామిలీకి ఆల్రెడీ చెప్పున్నారు అని నాకు అనిపిస్తుంది. అటువైపు నుంచి ఒక నెగిటివ్ ఎనర్జీ, లైక్ వాళ్ళు వద్దనడం కానీ, లేదా కుదరదనడం కానీ ఏదో చెప్పడం వల్ల ఇక్కడ మీ పర్సన్ 5 ఆఫ్ సోర్డ్స్ ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. Like will it work or not, అంటే మేము కలిసి ఉంటామా లేదా విడిపోతామా, అసలు మా రిలేషన్షిప్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తామా వెళ్ళమా, మేము మ్యారేజ్ చేసుకోగలమా లేదా అని ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ అగైన్ మీరంటే ఇష్టం ఉంది కాబట్టి ఎలాగైనా ఒప్పించాలి. ఇంకా విష్ ఫుల్ఫిల్మెంట్ థింకింగ్లోనే ఉన్నారు. అంటే ట్రై చేద్దాం, ట్రై చేస్తే ఒప్పుకుంటారేమో అని. ఇక్కడ నాకు ఇంకొక సినారియో కూడా కనిపిస్తుంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి వేరే పర్సన్తో రిలేషన్షిప్లో ఉంటారో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వేరే వేరే పార్ట్నర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇలాంటి రిలేషన్షిప్ వల్ల ఖచ్చితంగా ఇక్కడ నాకు చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీ పర్సన్ కూడా ఇది హ్యాండిల్ చేయడం కష్టం అన్నట్టు ఫీల్ అవుతున్నారు ఎవరైతే ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నారో. ముందు చెప్పింది ఇద్దరు అన్మ్యారీడ్ అండ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడైతే ఎవరైతే వేరే వేరే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ అలాంటి రిలేషన్షిప్లో మీరు ఇద్దరు ఉంటే కనుక ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, దీనివల్ల నేను చాలా సఫర్ అవుతున్నాను, నా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, తన ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, బట్ నాకు ఇష్టమే, బట్ దీన్ని ముందు తీసుకెళ్ళగలనా లేదా, ఇలా ఉంటే చాలా కష్టం, ఒక రకమైన ఇదైతే కనిపిస్తుంది. ఎందుకంటే నేను స్టెబిలిటీ ఇవ్వలేను, ఇక్కడ నాకు ఇష్టం అట్రాక్షన్ ఉంది కానీ నేను స్టెబిలిటీ ఇవ్వలేకపోతున్నాను అనే ఒక రకమైన ఫీలింగ్లో మీ పర్సన్ ఉన్నారు. అండ్ టెంపరెన్స్, చూద్దాం ఏమవుతుందో, కొంచెం పేషెన్సీగా వెయిట్ చేద్దాం, సిచ్యువేషన్ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. బట్ ఇక్కడ మోసం చేయాలని కాదు, బట్ ఇది వర్క్ అవుతుందా లేదా, ఇది వర్క్ అవ్వకపోతే ఎందుకు 2 ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి అన్నట్టు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో అన్మ్యారీడ్, ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ అయితే వెయిట్ చేద్దాం, కొంచెం పేషెన్సీగా ఉందాం, ఒకవేళ పేరెంట్స్ ఒకసారి వద్దన్నా మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాం, ట్రై చేసి అప్పుడు డిసైడ్ చేసుకుందాం అన్నట్టు ఆలోచిస్తున్నారు. బట్ మీరంటే చాలా ఇష్టం ఉంది, but at the same time family మాట కాదని దాటే ప్రయత్నం చేస్తారా లేదని మనం చూద్దాం. Because action wise commitment ఇస్తారా లేదని మనకు తెలుస్తుంది. బట్ యాజ్ ఆఫ్ now అయితే మీ పర్సన్ కొంచెం స్లో మూవింగ్లోనే ఉన్నారు. Because అటువైపు నుంచి క్లారిటీ లేదు కాబట్టి.
అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఫైర్ సైన్ ఎస్పెషల్లీ ధనుసు రాశి, అండ్ పైసిస్, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign Scorpio, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ ఆక్వేరియస్. సో ఇవి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఇక్కడ. సో కమిట్మెంట్ ఇస్తారా లేదా అన్నది మనకు తెలుస్తుంది. బట్ బ్లాకేజ్ వచ్చేసి నాకు ఫ్యామిలీ, ఒకవేళ ఫ్యామిలీ లేదు అని అనుకుంటే ఇక్కడ థర్డ్ పార్టీ వేరే ఎవరైనా అయి ఉండొచ్చు. దానివల్ల మీ పర్సన్ ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్ చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు, ఏం చేయాలి ఏంటి అని. బట్ ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే మిమ్మల్ని వదులుకోవాలని లేదు, మీతో ఉండాలనే ఉంది. Because death and rebirth, new beginning గురించి అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఎవరైతే వేరే వ్యక్తితో ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి మీరిద్దరూ ఆల్రెడీ మ్యారీడ్, వేరే వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారు, లేదా ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్, బట్ కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మ్యారేజ్ ఇన్వాల్వ్ అయి ఉంది, then it will become complicated ఇక్కడ. సో మీ పర్సన్ ఇది తప్పేమో, దీనివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఇది కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదేమో, ఈవెన్ దో నాకు ఇష్టం ఉన్నా సరే అని ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. అది ఎండ్ చేసేద్దామా ఉందామా రిలేషన్షిప్ అనే థాట్ ప్రాసెస్లో ఉన్నారు. ఇక్కడ నాకు టూ కేసెస్ కనిపిస్తున్నాయి. సో మీరు ఏ కేసులో ఉన్నారు? ఫస్ట్ వన్, సెకండ్ వన్? ఫస్ట్ వన్ అంటే ఇద్దరు అన్మ్యారీడ్, సెకండ్ వన్ అయితే ఇద్దరు మ్యారీడ్ ఆర్ వన్, ఒకరు వన్ మ్యారీడ్ ఒకరు మ్యారీడ్. సో మీరు ఏ కేసులో ఉన్నారన్న దాన్ని బట్టి మీరు ఆ సిచ్యువేషన్ చూసుకోవాలి. అసలు మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా, దానికి తగ్గట్టు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. Okay, again page of cups, ace of cups, five of wands and seven of swords. So me person చాలా చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ అయితే లోనవుతున్నారు. ఎందుకు అని అంటే తనకి ఇష్టం ఉంది, మీతో మాట్లాడాలని ఉంది, బట్ తనున్న సిచ్యువేషన్ తనకు సపోర్ట్ చేయట్లేదు. ఎవరైతే ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయి ఉందో, సో మీరు తిన్ని అపార్థం చేసుకుంటారు, తిను చీటింగ్ చేస్తున్నారేమో అని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదని నన్ను వదిలేస్తున్నావా అని మీరు తన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, సో మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ కమిట్మెంట్ విషయంలో ఇంకా క్లారిటీ లేదు తను. బట్ కమ్యూనికేట్ అయితే చేస్తారు ఖచ్చితంగా, మీరు కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం, కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేది యాక్షన్ వైజ్ దానికి తగ్గ యాక్షన్ తీసుకుంటారా లేదా ఒకసారి క్లారిఫై చేస్తే చూసారా, ఫోర్ ఆఫ్ వాండ్స్ తనకి ఇవ్వాలని ఉంది because stability, commitment, marriage, but devil again strong third party involve here. So అందుకే ఇక్కడ డిలే కనిపిస్తుంది. And seven of wands which means defensive energy. తను చేయాల్సింది తను చేస్తున్నాడు, బట్ తను కూడా మీ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకి కూడా క్లారిటీ లేదు, షూర్గా లేరు రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వగలరా లేదా అన్నది. బట్ మీ పర్సన్ ప్రయత్నం అయితే చేస్తారు.
ఇప్పుడు ఉన్న ఛాన్సెస్ ప్రకారం అయితే తన కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. బట్ సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్ చేతిలో లేవు. ఓకే. సో ఇస్తారా ఇవ్వరా అన్నది right now as of now only 50-50 chances ఏనండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, especially Capricorn or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ. సో మీ ఎనర్జీ ఒకసారి చూద్దాం. దాని తర్వాత అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూస్తే అసలు కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. ఇప్పుడైతే 50% మాత్రమే కనిపిస్తున్నాయి. Page of Wands, Eight of Swords, Three of Wands and Six of Cups. మీరు చాలా స్టాక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. Eight of Swords energy because ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరు ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలి అని అయితే కోరుకుంటున్నారు. ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు 24/7. మీరు ఏ వర్క్ చేస్తున్నా ఏం చేస్తున్నా మీకు సంబంధించిన సిచ్యువేషన్స్ కానీ మీ పర్సన్కి సంబంధించిన ఆలోచనలు కానీ అవే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నాయి. అందుకే మీరు ఇక్కడ స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. And Page of Wands, it's all about communication. So ఇక్కడ మీరు కమ్యూనికేట్ చేయాలా లేదా తను కమ్యూనికేట్ చేస్తారా, మీరు కాల్ చేయాలా లేదా తన దగ్గర నుంచి కాల్ వస్తుందని ఆలోచిస్తున్నారు. బట్ మీరైతే రిలేషన్షిప్లో ప్రోగ్రెస్నే కోరుకుంటున్నారు because Three of Wands. Under the deck Six of Cups. But మీకు ఒక సీరియస్ కమిట్మెంట్ అయితే కావాలి. ఏదో రిలేషన్షిప్లో ఉన్నాము అన్నట్టు కాదు, మీరైతే వెరీ వెరీ క్లియర్ దాని గురించి అయితే మీరు ఒక సీరియస్ రిలేషన్షిప్లో ఉండాలని అయితే అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం. దాని తర్వాత మనకు తెలుస్తుంది క్లియర్గా. Nine of Swords, the Moon, the Empress. చూసారా, ఇక్కడ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది. ఒక పర్సన్ తన పవర్ని అంతా వెనక్కి తీసుకోవడం ట్రై చేస్తున్నారు. లైక్ ఎమోషనల్లీ వల్నరబుల్గా ఉండకుండా స్ట్రాంగ్గా ఉండాలి అని ఒక ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. అండ్ బట్ ఇద్దరు చాలా over thinking and confusing energy అయితే కనిపిస్తుంది. నైన్ ఆఫ్ సోర్డ్స్ అన్నా కూడా and Moon confusing energy and over thinking. So clarify చేద్దాం outcome. The World, Knight of Pentacles and Hanged Man. ఇక్కడ నాకైతే కమిట్మెంట్ ఇస్తున్నట్టయితే కనిపించట్లేదు. ఇక్కడ మీరు మాత్రమే స్టెబిలిటీ కావాలి, స్టెబిలిటీ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. అటువైపు నుంచి అయితే నాకైతే ఇప్పట్లో అయితే స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ అయితే కనిపించట్లేదండి. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో కమిట్మెంట్ ఇస్తారా లేదండి, యాజ్ ఆఫ్ now తనకి ఇవ్వాలని ఉన్నా తనున్న సిచ్యువేషన్స్ బట్టి ఇక్కడైతే కమిట్మెంట్ కనిపించడం లేదు. Because outcome and action cards రెండు చూసాము. సో కమిట్మెంట్ అయితే లేదు. బట్ మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది. బట్ ఎనర్జీ, ప్యాషనేట్ ఎనర్జీ ఒకటే ఉంటే సరిపోదు, యాక్షన్ చాలా చాలా important. Okay, action speaks louder than words అంటారు. సో మీ పర్సన్ తీసుకునే యాక్షన్ బట్టి తను ఎంత ప్రామిసింగ్గా ఉన్నారు, రిలేషన్షిప్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళగలరు అనే ఒక క్లారిటీ అయితే మనకు వస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు, air sign, especially Gemini. So energy oracle messages కూడా.
Angel of balance. So మీరు మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. Personal life, professional life, feelings and emotions. And me angels కూడా మీ వెనకాలే ఉన్నారు. And door to spirit. మీలో చాలామంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు అందులో ఆల్రెడీ ఉన్నట్టయితే మీరు ఇంకా డీప్, అందులో ఇంకా డీప్ వెళ్ళే అవకాశం ఉంది. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు కావాల్సిన ఆపర్చునిటీస్ అనేవి మీకు చాలా ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ పే చేయట్లేదు. So pay attention to your possibilities or opportunities. Prosperity lies ahead, new moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ ఎక్స్ అని ఉండొచ్చు. సో మీరు చాలా చాలా అబండెన్స్ని అయితే అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లోకి. ఆర్ మీకు ఎనీ ఫామ్లో అది రావచ్చు, gift, whatever. And the answers you need are coming, full moon in Gemini. So మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారో వెరీ సూన్ అవి అయితే వస్తాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. A new romantic cycle begins, new moon in Libra. మీలో చాలా మందికి ఒక న్యూ రొమాంటిక్ సైకిల్ బిగిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మేబీ విత్ న్యూ పర్సన్ మీలో కొంతమందికి. Pay attention to the red flags. మీ రిలేషన్షిప్లో ఏమైనా రెడ్ ఫ్లాగ్స్ ఉంటే అటెన్షన్ పే చేయండి, because the signs are cautioning. ఎందుకంటే ఆ సైన్స్ మీకు ఒక మెసేజ్ ఇవ్వాలని అయితే చూస్తున్నాయి. And retreat, it's time to disconnect from the world. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి ఆల్మోస్ట్ బ్రేక్ అయిపోతుంది అన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ పర్సన్తో, మీ పర్సన్ మీతో మీ ఫీలింగ్స్ అన్నీ సరిగ్గా చెప్పుకుంటే కనుక ఈ బ్రేకప్ను ఆపే అవకాశం ఉంటుంది. And express your love, go ahead and make the romantic gesture. So express your love. మీకు ఫీలింగ్స్ ఉన్నప్పుడు మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1 to 1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.